హలో అండి, రైతులందరికీ నమస్తే. ఈరోజు మనం పత్తిలో మంచి మంచి రకాలైన tierracompany గురించి మీకు నేను తెలియజేస్తానండి. ఇందులో ముఖ్యంగా బ్రహ్మ బీజీటీ ఉన్నదండి. ఇది పారస్ బ్రహ్మ, ఎందుకంటే మన డబ్బాలలో వచ్చేయండి. ఇది బాగా ఫేమస్ ఉండే బాణం గుర్తు. ఈ పారస్ బ్రహ్మ వచ్చేసి మనకు నల్లరేగడ్ల బాగా వస్తుందండి దిగుబడి. ఇది దాదాపు మన ఏరియాలో ఆల్రెడీ ఒక 15-20 సంవత్సరాల నుంచి రైతులు పెడుతున్నారు. దాదాపు 10 క్వింటాల కన్నా ఎక్కువ వస్తుందండి మీకు. పెద్ద సైజు కాయలు, మరి దగ్గర దగ్గర కాపు ఉంటుందండి. చాలా ఇది బ్రహ్మ అనేది చాలా మంచి రకం అండి, వేసుకోవచ్చు ఇది మనం. ఈ బ్రహ్మ విత్తనాలు కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదించండి, మా షాపులో అందుబాటులో ఉన్నాయండి. అదేవిధంగా ఇందులో సుదర్శన్ ఉంటుందండి. ఈ సుదర్శన్ రకం కూడా కొత్త, ఇది పాతదే అండి ఇది కూడా. ఈ సుదర్శన్ రకం కూడా నల్లరేగడి నేలల్లో మనకు మంచి బ్రహ్మాండంగా వస్తుందండి కాపు, పెద్ద సైజు కాయ అండి. ఇది కూడా మనకు ఎకరానికి 2 ప్యాకెట్లు పడతాయండి. మన సాల్పత్తి అయితేను ఎకరానికి 2 ప్యాకెట్లు, సాల్పత్తి అయితేను ఎకరానికి 2 ప్యాకెట్లు, డబ్బా పత్తి అయితేను ఎకరానికి 2 ప్యాకెట్లు పడతాయండి. ఈ సుదర్శన్ బ్రహ్మ రెండు నల్లరేగడి నేలల్లో బాగా పనిచేస్తాయండి. మీకు సుదర్శన్ మన షాప్లో అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన రైతులు సంప్రదించండి. అంతేకాకుండా ఇందులో కొత్త రకాలు కూడా ఉన్నాయండి. ఈ అలంకారు DBC 7064 BG2 అండి. ఇది పోయిన సంవత్సరం కొత్తగా వచ్చిందండి. ఈ అలంకారు కూడా రెండు రకాల నేలల్లో మనకు నల్లరేగడిలో రెండు రకాల నేలల్లో పనిచేస్తాయండి. చౌడు భూములలో కూడా పనిచేస్తుంది. ఈ tierra కంపెనీలో ఈ సంవత్సరం కొత్త వెరైటీ వచ్చిందండి. NSPL 252 BG2 అండి. జల్దీ రకం ఇది. ఇది నల్లరేగడిలో చౌకర్ల 2 నెలలకు అనుకూలమైందండి. పెద్ద సైజు కాయ అండి. ఇది దాదాపు 10 క్వింటాల నుంచి 15-18 క్వింటాల మధ్యలో వస్తాయండి. ఇది ఈ సంవత్సరం వచ్చిందండి కొత్త వెరైటీ జల్దీ. ఇది మన షాపులో అందుబాటులో ఉన్నదండి. కావాల్సిన రైతులు మనకు ఫోన్ కాల్ ద్వారా అయినా సంప్రదించవచ్చు, డైరెక్ట్ మా షాప్కి వచ్చి అయినా ఖరీదు చేయవచ్చు అండి. ఇది జల్దీ వెరైటీ అండి, ఈ సంవత్సరం వచ్చింది tierracompany. అంతేకాకుండా ఇందులో tierra కంపెనీలో 70659135 వెరైటీ కూడా కొత్తగా వచ్చిందండి. ఇది మనకు నల్లరేగడి ప్లస్ చౌక భూముల రెండిట్లల్లో మనకు అనువైన రకం అండి. ఎకరానికి మనకు 2 ప్యాకెట్లు పడతాయండి. పెద్ద సైజు కాయలండి. ఇది కూడా tierracompany అండి. ఈ ప్యాకెట్లు కూడా మన షాప్లో అందుబాటులో ఉన్నాయండి. ఇవే కాకుండా మన దగ్గర tierracompany DPC 7095 BG2 9036 variety కూడా అందుబాటులో ఉన్నాయండి. ఇది కొంచెం చిన్న సైజు కాయ అండి. ఈ విత్తనాలు కూడా మనకు కావాల్సిన రైతులు సంప్రదించండి. ఈ tierracompany రకం చాలా మంచి రకం అండి, బోలుగట్టు ఉంది. ఈ రెఫ్యూజిన్ బ్యాగ్ అని ఉంటుందండి. గవర్నమెంట్ అప్రూవ్డ్ కంపెనీ అండి. ఈ సీడ్ కంపెనీలలో పెద్ద కంపెనీ అండి. మీరు tierracompany విత్తనాల వల్ల వేయడం వల్ల మీరు పంటలలో అధిక దిగుబడిని తీయగలుగుతారండి. ఈ tierracompany విత్తనాలు కో మార్కెటింగ్ కాకుండా డైరెక్ట్ మార్కెటింగ్ చేస్తారండి. ఈ మన దగ్గర tierracompany స్టాక్స్ అన్ని ఇవన్నీ అందుబాటులో ఉన్నాయండి. మీరు రైతులు ఎవరికైనా అవసరం ఉంటే మీరు మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడ ఉన్నా కూడా కొరియర్ సదుపాయం కూడా ఉన్నాయి మాకు. ధర కూడా బయటకన్నా మీకు తక్కువ రేటు ఉంటుందండి. మీరు రైతులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని మేము కోరుతున్నామండి.
ఈ tierracompany విత్తనాలు కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయాన్ని షేర్ చేయడం వల్ల మరింత మంది తెలియజేసిన వారు అవుతారండి.